యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల శుభాభివందనములు తెలియపరుస్తున్నాం. లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి పరిశుద్ధ గ్రంథంలో 7 బలాల గురించి ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కృప చొప్పున ఆయన ఇచ్చినటువంటి తలంపుల ప్రకారము కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి రీతిగా ప్రేరేపించి తన మాటలను, తన వాక్కులను ఈ రీతిగా ప్రచార మాధ్యమం ద్వారా బయలుపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం చూడగలిగితే 7 బలాల్లో మొదటి చూడగలిగితే నిర్గమకాండ గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనం ఉన్నాడు చూడండి. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయును ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. ఆయన నా దేవుడు, యెహోవాయే నా దేవుడు, నాకు ఆధారము. అంటే ఆయనే నాకు బలము, నా కోట, నా కోట అని స్పష్టముగా ఆ మాటలను మనము చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. నిజముగా ఆయనను పొందగలిగితే, ఆయనను మనము సొంత రక్షకుడిగా అంగీకరించుకోగలిగితే ఆయన కృప మహదైశ్వర్యముతో మనము అభివృద్ధి చెందేటువంటి వారముగా ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో క్రీస్తును ఎరిగినటువంటి నీవు, క్రీస్తుతో నడుస్తున్నటువంటి నీవు, మరి ఎట్టి కృపను కలిగినటువంటి వాడవుగా ఉంటున్నావు, ఎట్టి బలమును ఖ్యాతిని పొందేటువంటి వారముగా ఉంటున్నాము. మనము లేఖనములో ఉన్నటువంటి మాటలను ఆధారంగా చేసుకుని మనము దేవుని శ్రేష్టమైనటువంటి మాటలను వినగలుగుతున్నటువంటి వారముగా ఉన్నాం. రెండవ బలం గురించి మనం చూడగలిగితే లూకా సువార్త 21వ అధ్యాయము వచనము 30వ వచనములో వ్రాయబడిన మాట అంటున్నాడు చూద్దాం. ఒకసారి ఆ మాటను చూద్దాం. అవి చిగురించుట చూసి వసంతకాలమప్పుడే సమీపమాయెను. చిగురించేటువంటిటప్పుడు నిజముగా అవి చాలా బలంగలంగా ఉంటాయి. నీవు నేను ఎప్పుడు చిగురించగలుగుతున్నావు? ఎప్పుడు ఫలించగలుగుతున్నావు? ఎప్పుడు అభివృద్ధి పొందుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారం, దినము అభివృద్ధి పొందేటువంటి వారం, దినదినముగా ఫలాలను అనుభవించేటువంటి వారం, దినములో ఆయనకు మనము స్తుతులను అర్పించేటువంటి వారము. ఫలించాలి. నిలిచి ఉండేటువంటి కొమ్మ కాదు, కానీ ప్రాముఖ్యముగా మనము గమనించవలసినటువంటి శ్రేష్టమైనటువంటి అంశము ఫలించాలి, అభివృద్ధి పొందాలి అంటున్నాడు కదా. నాలో ఫలించినటువంటి ప్రతి తీగను నేను తీసి పారవేస్తాను, అది అగ్నికి ఆహుతి అవుతుంది అని అంటున్నాడు కదా. ఫలించాలి. ఎప్పుడు నీవు నేను ఫలించేటువంటి వారముగా ఉన్నాం. ఫలించుటకు నీవు నేను ఇష్టతను కనపరుస్తున్నామా?
దేవుడు తన వాక్కులను అందిస్తూ ఉన్నాడు. ఫలించాలి. చూడండి, తొలకరి వర్షము కురిసినప్పుడు మొక్కలకు ఏమొస్తాయి? అధికంగా నూతనమైనటువంటి ఆకులు సంభవిస్తాయి. అవి ఆ కాండం యొక్క ఏపుదలకు పెరుగుదలకు సదృశ్యంగా కనబడతాయి. నీవు దినదినము ప్రవర్ధమానత్వము అంటే వెలుగునిచ్చేటువంటి వాడుగాను, చీకటి అంధకార సంబంధములను విడిచినటువంటి నీవు నేను వెలుగు సంబంధులుగా జీవించాలి. చీకటి సంబంధులుగా కాకుండా వెలుగుమయమైనటువంటి వారముగాను, వెలుగునిచ్చేటువంటి వారముగాను, వెలుగు చూపించేటువంటి వారముగాను నీవు నేను ఉండగలిగితే అది నీకును నాకును శ్రేష్టతను కలిగినటువంటిదిగా మనము చూస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. అందుకే అంటున్నాడు కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో ఆ మాటను మనం చూడగలిగి, యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యము గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలో ప్రతి వ్యాధిని రోగమును స్వస్థతపరిచి గలిలయ అంతటా సంచరించును. ప్రతి రోగము ఆయన స్వస్థతపరిచేటువంటి వాడు, ఇచ్చేటువంటి వాడు. నిజముగా ఆయన మాటలో బలం ఉన్నది. ఆయన స్వస్థత కలిగించేటువంటి దేవుడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను ఆయన మాటలను అంగీకరించగలుగుతున్నామా? ఆయన మాటలో చిత్తానుసారముగా నీవు నేను నడవగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, ఎంతకాలము మనము ఈ లోకమైనటువంటి వ్యసనములో బానిసలమై ఈ లోకానుసారమైనటువంటి జీవితంలోనే నీవు నేను వ్యర్థమైనటువంటి జీవితంలోనే జీవించుటకు ఇష్టతను కనపరుస్తున్నామే. కానీ దేవుని చిత్తము మన పట్ల ఏమైనదో, దేవుడు మన పట్ల చేస్తున్నటువంటి అట్టి గొప్పదైనటువంటి కార్యము ఏమైనదో నీవు నేను రూఢీగా ఎరిగి నమ్మటం లేదు. కారణం ఏంటి? నీలో నాలో అవిధేయత ఉన్నది, నీలో నాలో అహంకారం ఉన్నది, నీలో నాలో లోక సంబంధమైనటువంటి ఆశలు క్రియలు కలిగినటువంటి వారముగా ఉంటున్నాము. కాబట్టి దేవుని నిత్యమైనటువంటి కృపను నీవు నేను పొందుకోలేకపోతున్నాం. ఆయన మాటలో ఉన్నటువంటి వాక్శక్తిని మనం బలపరచబడలేకపోతున్నాం. బలహీనులుగా అందవ్యస్తమైనటువంటి అట్టి దురాంకారమైనటువంటి స్థితిలో నీవు నేను చిక్కబడిపోతున్నటువంటి వారముగా ఉన్నాము. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీ సంఘంతో చెప్తున్నటువంటి మాట 4:12 అంటున్నాడు చూడండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనటువంటి బలము గలదై రెండంచులు కలిగినటువంటి వాడి వేడి వంటి ఖడ్గము గలదై వాడిగా ఉండి ప్రాణాత్మలను మూలుగలను కీళ్లను మూలుగలను ఏం చేస్తుంది? విధింపజేస్తున్నట్టుగా దూరంగా హృదయముల యొక్క ఆ తలుపులను ఆలోచనలను శోధించుతున్నది. అది రెండంచులు కలిగినటువంటి ఖడ్గం.
దేవుని వాక్యం అంటే వాడి వేడి కలిగినటువంటి ఖడ్గము, అది మూల్గులను చీల్చివేస్తుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీవు ఎట్టి స్థితిలో నీవు ఉన్నావో, ఎట్టి స్థితిని కలిగి నీవు నేను జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను, క్రీస్తు ప్రేమలో నీవు నేను పెంపారేటువంటి వారముగా ఉండాలి, వృద్ధి చెందేటువంటి వారముగా ఉండాలి. దేవుని కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు వర్ధిల్లుతాము, ఎప్పుడు పెంపారు చేసేటువంటి వారముగా ఉన్నామో ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అందుకుంటున్నాడు కదా అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము వచనము 5వ వచనములు అంటున్నాడు చూడండి. పేతురు చెరసాల్లో ఉండెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునిని ప్రార్థించెను. చూడండి, ప్రార్థనా శక్తి, ప్రార్థనా బలము, ప్రార్థనా జీవమును నీవు నేను పొందుకునేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు పొందుకుంటామంటే దేవుని కృపను నీవు నేను అనుదినము నిత్యము ఆనందించేటువంటి వారముగా. కృప తప్ప, నీ కృప తప్ప మాకు వేరొకటి లేదయ్యా, నీ కృప నాకు ఉంటే చాలు అయినటువంటి పాడుకోవటం కాదు. కానీ పేతురు ఎప్పుడైతే చెరసాల్లో బంధించబడ్డాడో, చెరసాల్లో నాయకులకు అప్పగించబడ్డాడో, పేతురు ప్రార్థించాడో, కానీ సంఘమంతా అతని కొరకు అత్యార్థం చేసింది. సంఘము బలపరచబడింది. సంఘము విశ్వాసంతో ఆత్మీయంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు? పేతురు విడిపించబడాలి. పేతురు అనేక రకాలుగా స్వస్థత కార్యములు జరిగించాడు. దేవుని కృపను చాటినటువంటి వాడుగా ఉన్నాడని పేతురు కొరకు అనేక మంది ఆ ప్రార్థన సంఘమంతా అత్యాసక్తితో ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో సంఘ ప్రార్థన దేవుడు ఆలకించాడు. చెరసాల పునాదులు బద్దలైపోయినవి. ఇదిగో దేవదూత పేతురుని తట్టి లేపి, నీవు త్వరగా వెళ్ళిపో. నిజముగా దేవుని సన్నిధిలో నీవు ఉన్నావా? దేవుని కృపను పొందుకోలేకపోతున్నా అంటే సహోదరి సహోదరులారా, ఏమైనా అవిధేయత ఉన్నదేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో అవిధేయతలుంటే తీసివేద్దాం. ఎందుకు? లోకానుసారమైనటువంటి జీవితము, వ్యస్తవస్తమైనటువంటి జీవితము, దేవునిలో బలపరచబడినటువంటి జీవితము, దేవుని కొరకు బ్రతకనటువంటి జీవితము, దేవుని కొరకు జీవించగలిగినటువంటి జీవితము, దేవుని కొరకు ప్రాకులాడనటువంటి జీవితము నీకు ఆయుష్ ఆయన ఎందుకు అనుగ్రహిస్తున్నాడంటే ఆయనను మహింపరచడానికి, ఘనపరచడానికి, కీర్తించడానికి, అనేక మందిని ఆయన వైపు నీవు త్రిప్పటానికే నిన్ను ఒక సాధనముగా, ఒక పనిముట్టుగా ఆయన నిన్ను వాడుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. వాడుకుంటున్నటువంటి ఆయనను నీవు ఘనపరచాలంటే, నీవు మహిమపరచాలంటే, ఆయన కృపను నీవు నిత్యము వర్ధిల్లాలంటే నిత్యము ఆయన యందు నీవు ఆనందించేటువంటి వాడు, ఆయన కృపను పొందుకునేటువంటి వాడుగా, నిత్యము వృద్ధి చెందుటకు, అనేక మందిని ఆయన వైపు త్రిప్పుటకు నిత్యము నీవు వాక్యమైనటువంటి ఉదక స్నానము చేత నీవు కడగబడేటువంటి స్థితిలో ఉండాలి. ఎప్పుడు కడగబడేటువంటి వాడుగా ఉంటావు? దేవుని కృప నీకు మెండైనటువంటి దీవెనలను ఆయన కృమ్మరించేదిగా ఉంటుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం ఉదయకాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాం, మంచిదే. కానీ నీ ఆలోచన నా ఆలోచన, నీ తలంపులు నా తలంపులు, ఎట్టి తలంపులను కలిగినటువంటి వారముగా ఉన్నాం. దేవుని చిత్తానుసారంలో ఎరిగినటువంటి వారముగాను ఆయన కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండగలిగితే అది నీకును నాకును ప్రయోజనకరముగా ఉంటుంది. అందుకంటున్నాడు కదా న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 19వ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను చూడగలుగుతుంటున్నాడు. ఆమె తన తొడ మీద తన నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరము చేయించి అతన్ని బంధించి మొదలుపెట్టారు. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. జాగ్రత్త, ఈనాడు స్త్రీలకు బానిసలయ్యేటువంటి వారుగా ఉన్నారు. ఎవరు? సంసోను ఎలా ఉన్నాడంటే తన జీవితమును చేజాతులారా నాశనము చేసుకున్నటువంటి వాడు, తన జీవితమును వ్యర్థం చేసుకున్నటువంటి వాడు. గెలీలా యొక్క మోసపూరితమైనటువంటి మాటలు విన్నటువంటి సంసోను ఆ దేవుని బలమును పోగొట్టుకున్నాడు. తన మానవ తల్లితో చెప్పాడు, అయ్యా తల మంగలి కత్తి నీవు క్షవరం చేయించకూడదు, ఆ బతికినంతకాలం ఉన్నప్పుడు సంసోను ఆ మాయ అనేటువంటి ప్రేమలో పడి ఏం చేశాడు? ఆ గెలీలియాకి ఉన్నటువంటి నిజమంతా, నన్ను ఏ రీతిగా బంధించవచ్చు, నన్ను ఏ రీతిగా శిక్షించవచ్చు, నన్ను ఏ రీతిగా పట్టుకొనవచ్చు అని తనకున్నటువంటి బలమును గురించి గెలీలియాతో చెప్పినప్పుడు గెలియా నెరవంచె సువల ద్వారా అతని బలమును భద్రము చేయలేకుండా అతని బలమును గురించి ఆ రహస్యము తోటి వారికి అప్పగించింది. అప్పుడు సంసోను యొక్క బలం అనేటువంటిది పోయింది, బంధించబడ్డాడు. బంధించబడినటువంటి సంసోను దాగోను దేవత ఆ మందిరమునకు కట్టబడినటువంటి గొలుసులతో కట్టబడినటువంటి వాడు, వేలాడదీయబడినటువంటి వాడు, దేవుని కృపను దేవుని ఆ ఘనతను పోగొట్టుకున్నటువంటి వాడుగాను, హేళన చేయబడినటువంటి వాడుగాను, అపకీర్తిని తెచ్చినటువంటి వాడుగాను. జాగ్రత్త సహోదరి సహోదరులారా, దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి విశ్వాస యాత్రలో నడుస్తున్నటువంటి నీవు నేను ఎవరమైనా కానీ దేవుని యందు భయభక్తులు కలగాలి. స్థిరమైనటువంటి ఉజ్జీవమైనటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మనము దేవుని కృప తప్ప మరి ఏ కృపలోనికి నీవు నేను వెళ్ళకూడదు. ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను వ్యర్థమైనటువంటి జీవితాల్లో నడిచినా కానీ అది వ్యర్థమే. అది కొంతకాలం మాత్రమే ఉపశమనం ఉంటుంది. కానీ జీవితకాలం నీవు ఏమవుతావు? హేళన పాలయ్యేటువంటి వాడుగా ఉంటావు. సంసోన్లో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు కోల్పోవడానికి కారణము స్త్రీని వ్యామోహించడమే. స్త్రీని మోహించి తల్లిదండ్రుల మాటను వినకుండా దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను పోగొట్టుకునడానికి తనలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి బలమును వీడిపోవుటకు సంసోను దేనిలో ఉన్నాడంటే స్త్రీ మత్తులో ఉన్నటువంటి వాడు, స్త్రీ మత్తులో ఉండి తనకున్నటువంటి బలమును పోగొట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను అట్టి కృపను పోగొట్టుకుంటున్నామా? జాగ్రత్త సహోదరి సహోదరులారా. ఒకవేళ ఏదైనా పాపము దోషం చేస్తే యథార్థముగా ఒప్పుకుందాం. అయ్యా నేను పాపినయ్యా, నీ ఎడల పాపగా ఉన్నాను, వ్యతిరేకంగా జీవించాను, పాపమైనటువంటి ఉచ్చు రొచ్చులో బ్రతుకుతున్నటువంటి వాడు, నన్ను విడిపించు ప్రభువా. విడిపించగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి దేవుడు నీవు, నీవు తప్ప ఎవరున్నారు ఈ లోకంలో అయ్యా అని నీవు నేను బ్రతిమలాడుకునేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు బ్రతిమలాడుకుంటాం? క్రీస్తును కలిగినప్పుడు, క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు, క్రీస్తే మార్గము, క్రీస్తే సత్యము, క్రీస్తే జీవమని నీవు నేను ఎరిగినప్పుడు, క్రీస్తును గురించి నీవు నేను తెలుసుకుని ఆ మాటలను యథార్థముగా లోకంలో ఉన్నటువంటి ప్రతి వారికి సువార్త ద్వారా మనం అందించినప్పుడు, అంటే మన ప్రయాణం ఎలా ఉండాలంటే రక్షించబడినటువంటి దినము నుంచి ఆత్మీయ స్థితిలో నడిపించబడాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి, ఆయన మార్గంలో నీవు నేను నిలవాలి అంటున్నాడు సమూయేలు 2వ గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనములు అంటున్నాడు. చూడండి, ఒక మాట రాయబడిన మాట, అయ్యయ్యో బలాద్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి. ఎప్పుడు బలం కృంగిపోతుంది, ఎప్పుడు బలము సన్నగిల్లిపోతుందంటే అవిధేయతైనటువంటి పనుల్లో నీవు నేను బాగా భాగస్తున్నప్పుడు. సహోదరి సహోదరులారా, రోధించేటువంటి సందర్భం నుంచి దేవుడు విడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని కృప మెండినటువంటి దీవెనలు ఎప్పుడు మనకు కృమ్మరించబడేవిగా ఉంటాయంటే ఆయన ఇచ్చినటువంటి బలము, ఆ బలమును నీవు నేను నిత్యము పొందుకునేటువంటి వారముగా ఉండాలి. లోక సంబంధమైనటువంటి వ్యసనక్రాంతమైనటువంటి జీవితాలను వాటిని మనం త్యాగం అలవర్చుకునేటువంటి వారముగా కాకుండా వాటికి దూరముగా ఉండు క్రీస్తుని కొరకు, క్రీస్తు సాక్షిగా ఉండుటకు నీవు నేను ఎప్పుడైతే ఇష్టపడతామో, క్రీస్తు కొరకు నిజముగా జీవించడానికి నీవు నేను ఎప్పుడైతే ముందుకు సాగేటువంటి స్థితిలో ఉంటామో అప్పుడు నీవు నేను వర్ధిల్లేటువంటి వారము, కృప చూపించేటువంటి వారముగా ఉంటాం. నిజముగా ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఆయన ఎన్నడూ విడువడు ఎడబాయుడు అనేటువంటి లేఖనం ద్వారా శ్రేష్టమైనటువంటి మాటలు అందించినటువంటి జీవము కలిగినటువంటి ఆ దేవుని నీవు నేను నిత్యము వెంబడించేటువంటి వారముగా, నిత్యము అనుసరించేటువంటి వారము, నిత్యము ఆయన మాటలను నీవు నేను వినేటువంటి వారముగాను, నిత్యము ఆయన కృపలో వర్ధిల్లేటువంటి వారముగా ఎప్పుడైతే ఉండగలుగుతామో సహోదరి సహోదరులారా, నిత్యము వృద్ధి చెందేటువంటి వారముగా ఉన్నాం. అటు నిత్యమైనటువంటి ఆదరణ, అటు నిత్యమైనటువంటి కృపను నీవు నేను పొందుకొని జీవించాలంటే ప్రభు యేసు చెంత, ప్రభు యేసు పాదాల చెంత నీవు నేను ఎప్పుడైతే వినయత కలిగినటువంటి వారముగా ఉంటామో, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటామో, స్థిరమైనటువంటి జీవితంలో ఉంటామో, మనము పొందుకున్నటువంటి ఆ బలము మనము పోగొట్టుకునేటువంటి వాడు కాకుండా నిత్యము ఆయన కృపలో నీవు నేను మనమందరము వర్ధిల్లేటువంటి స్థితిలో ఉంటామని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.